మరి నా తోటి ప్రజలందరి కార్యకర్తలకు అందరికీ నమస్కారం చేసుకుంటున్నాను. నేను లాయలమర్రి సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నా. నా సింబల్ లేడీస్ పర్సు గుర్తు. 2 సంవత్సరాల నుండి నేను ప్రజల్లో వండుకుంటా, ప్రజల సమస్యల్లో పాలు పంచుకుంటా, లాయలమర్రి గ్రామానికి అభివృద్ధి బాటలో తీసుకుపోకుంటూ, ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ, అనేకమైన కార్యక్రమాల్లో పాల్గొంటూ, అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాల్లో పాల్గొంటూ లాయలమర్రి గ్రామానికి సేవ చేసుకుంటూ ఉంటున్నా. మరి లాయలమర్రి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కూడా మంత్రి గారి చొరవతోని ఇందిరమ్మ 87 ఇల్లు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. మరి 3 బోర్లు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఎస్సీ కాలనీలో బోరు, పెద్దమ్మ గుడికాడ ఒక బోరు, బీరయ్య దేవునికి ఒక బోరు, ఇలాంటి కార్యక్రమాలు చాలా చేసి మంత్రి గారి చొరవతోని అభివృద్ధి బాటలో తీసుకుపోకుంటూ సీసీ రోడ్లు కూడా, మరి అమ్మ ఆదర్శ పాఠశాల, ఇలాంటి అనేకమైన సంక్షేమ పథకాలు మంత్రి గారి చొరవతోని చేసుకుంటూ పోతున్నా. నాకు లాయలమర్రి గ్రామం నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించుకుంటానని నేను నమ్ముతున్నాను. గెలిపించినాక కూడా నేను లాయలమర్రికి రుణపడి ఉంటూ నా గుర్తు లేడీ పర్సు గుర్తుకు ఓటేయమని కూడా నేను చెప్పడం జరుగుతుంది. దేవుని నన్ను భారీ మెజారిటీతో లాయలమర్రి ప్రజలు గెలిపించుకుంటానని నేను నమ్ముకుంటున్నాను. పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, కల్లెపల్లి.
కల్లెపల్లి దుబ్బురాజు నాయకత్వం, కల్లెపల్లి దుబ్బరాజు నాయకత్వం, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, కల్లెపల్లి దుబ్బరాజు నాయకత్వం, కల్లెపల్లి దుబ్బరాజు గారి నాయకత్వం, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే.
లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం,
కుమార్ గారి నాయకత్వం, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం, కల్లెపల్లి దుబ్బరాజు నాయకత్వం, కల్లెపల్లి దుబ్బరాజు నాయకత్వం, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే. లాయలమర్రి గ్రామ సభ్యుని. ఇప్పుడు మాట్లాడే ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రెస్ మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు రాజు కోసం ప్రచారం చేస్తూ తిరుగుతున్న అటువంటి మా అమ్మలకు, అక్కలకు కంపల్సరీ నేను ఆ యొక్క రోడ్డు ఏదైతుందో అది నేను కంపల్సరీ చేపిస్తాను. అక్కడ ఉన్నటువంటి పొలం హనుమల్ల రాఘవరెడ్డి అతనితో కూడా మాట్లాడి ఆ ల్యాండ్కు సంబంధించిన ఇష్యూ కూడా ఎమ్మెల్యే గారు క్లోజ్ చేసి అతనితో మాట్లాడి ఆ రోడ్డు కూడా సంబంధించిన ల్యాండ్ కూడా ఆయన ఇస్తానని ఆయన కూడా ఒప్పుకో.